ఇక ఏడాదిలో 4 నెలలు మాత్రమే నీటిలో ఉండి 8 నెలలు దర్శనమిచ్చే పవిత్ర క్షేత్రము ఏదైనా ఉందంటే దేవీపట్నం గండి పోచమ్మ ఆలయం, గొందూరులో ఉన్న ఆలయం అని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఆ దివ్యక్షేత్రం దగ్గర మనం ఉన్నాము. ఏడాదిలో 4 నెలలు ఈ విధంగానే ఆలయం అంతా కూడా నీటిలో మునిగిపోయి ఉంటుంది. 8 నెలలు మాత్రమే దివ్య దర్శనము అమ్మవారికి గండి పోచమ్మ ఆలయం ఇస్తుంటుంది. మనం చూస్తున్న విజువల్స్లో ఆలయ స్లాబ్ ప్రాంగణం అంతా కూడా మునిగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఆలయం అంతా కూడా గోపురం మాత్రమే నీటి బయట ఉన్న పరిస్థితి. ప్రధానంగా గోదావరి ఉగ్రరూపం దాల్చడం, ప్రస్తుతం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో అంతంత మాత్రంగా వర్షాలు కురిసినప్పటికీ ఏజెన్సీ ప్రాంతాలు కావచ్చు, ముఖ్యంగా ఇతర రాష్ట్రాల్లో కురిసిన వర్షాల నేపథ్యంలో గండి పోచమ్మ ఆలయం, తూర్పు ఏజెన్సీ ప్రాంతంలో గండి పోచమ్మ ఆలయం నీటి మునిగిన పరిస్థితి నెలకొంది. దేవాదాయ ధర్మదాయ శాఖ ఆధ్వర్యంలో ఈ దివ్యక్షేత్రానికి వేలాదిగా భక్తులు తరలి వస్తారు. వంట వార్పు చేసుకుని ప్రసాదాలు కూడా స్వీకరిస్తూ ఉంటారు. అయితే ప్రస్తుతం గత కొన్నాళ్ళుగా జల దిగ్బంధంలో ఆలయం ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ అంతంత మాత్రం వర్షాలు కురిసినప్పటికీ ఇతర ప్రాంతాల్లో, ఏజెన్సీ ప్రాంతాల్లో వర్షాల కారణంగా గోదావరి అంతా కూడా ఉగ్రరూపం దాలుస్తుంది. దాదాపు మనం చూస్తున్నాం, ఈ చెట్టు దగ్గర దాదాపు 20 అడుగుల లోతు నీరు మనకి కనిపిస్తూ ఉంటుంది. ఈ చెట్టు మునిగిన తర్వాత మనకి దేవాలయం కనిపిస్తుంది. దేవాలయం అంతా కూడా నీటిలో మునిగిపోయిన పరిస్థితి. అదేవిధంగా మనకి టూరిజం కూడా ఉంది. ఏపీకి సంబంధించిన ఈ టూరిజం ఇక్కడి నుంచే పాపికొండల విహారయాత్ర అనేది ప్రధానంగా ప్రారంభమవుతూ ఉంటుంది. ఇక్కడి నుంచి పాపికొండలంతా కూడా చూడచక్కని విధంగా వెళ్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ కుటుంబాల సమేతంగా ఈ ప్రాంతానికి వస్తూ ఉంటారు. ఈ ఆహ్లాదకరమైన వాతావరణంలో అమ్మవారిని దర్శించుకుని ఎంతో ఉత్సాహంగా గడుపుతూ ఉంటారు. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో గోదావరి ఉగ్రరూపం దాల్చిన నేపథ్యంలో టూరిజం కూడా ఆగిపోయిన పరిస్థితి ప్రస్తుతం అయితే నెలకొంది. ఏది ఏమైనా మరలా ఈ ఏదైతే గోదావరి అనేది ప్రధానంగా పెరుగుతూ తగ్గుతూ వస్తుంది. ప్రస్తుతం ఆలయం అయితే నీటి మునిగిన పరిస్థితి కూడా నెలకొంది. ఈ నేపథ్యంలో మరలా నీరు తగ్గుముఖం పడితే, దాదాపుగా తగ్గుముఖం పడితే తప్ప భక్తులకు దర్శనం ఇవ్వలేని పరిస్థితి గండి పోచమ్మ ఆలయంలో నెలకొందని చెప్పుకోవచ్చు. ఏడాదిలో 4 నెలలు ఇదే పరిస్థితి ఉంటుందని చెప్పుకుంటున్నారు. ప్రస్తుతం భక్తులు ఎవరొద్దు రావద్దని కూడా చెబుతున్నారు. అయినప్పటికీ కూడా కొంతమంది భక్తులు అమ్మవారి మీద ఉన్న విశ్వాసంతో ఇక్కడికి వచ్చి దూరం నుంచి దర్శించుకుని వంట వార్పు చేసుకుని ప్రసాదాలుగా కూడా స్వీకరిస్తున్న పరిస్థితి మనకి స్పష్టంగా కనిపిస్తుంది. మనం చూస్తున్నాం, భక్తులంతా కూడా అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఆ ప్రాంతంలో కుటుంబాల సమేతంగా వంట వార్పు చేసుకుని పైనుంచే అమ్మవారు ఇక్కడ దర్శించుకుని తిరిగి వెళ్తున్న పరిస్థితులు కూడా నెలకొన్నాయి. ముఖ్యంగా వాహన చోదకుల దయామయిగా, అడవి బిడ్డల తల్లిగా ఈ ప్రాంతంలో గండి పోచమ్మ అమ్మవారు దినదిన అభివృద్ధి చెందుతున్నారని మనం చెప్పుకోవచ్చు. ఏదేమైనా ఈరోజు ఈ ఆలయం ప్రస్తుతం అయితే జల దిగ్బంధంలో ఉన్న పరిస్థితి నెలకొంది.